ఆదివారం చాలా మందికి ఆట విడుపు. సినిమాలు, షికార్లు, గెట్ టుగెదర్లు ఒకటేమిటి సవా లక్ష సరదా వ్యాపకాలతో ఆదివారాన్ని ఆహ్లాదంగా గడిపేస్తారు. అదే ఆదివారం మరికొందరికి బ్రతుకు తెరువు చూపే వేదిక. వీరు నగరం నిద్రలేవకముందే రోడ్డు మీదకు వస్తారు. రిక్షాల్లో, ఆటోల్లో, టన్నుల బరువును మోసే ట్రక్కుల్లో పుస్తకాలను తీసుకువస్తారు. మరిన్ని పుస్తకాలను అమ్మాలనే ఆశను చుక్కానిగా చేసుకుని సొరంగం లాంటి సెల్లార్లలోని ఇరుక గదుల నుండి పుస్తకాలను ఫుట్పాత్ల మీదకు తరలిస్తారు. చెక్క పెట్టెల్లో, అట్టపెట్టెల్లో, ప్లాస్టిక్ బస్తాల్లో దాచిన విజ్ఞానాన్ని తక్కువ రేటుకు అందించాలని తాపత్రయపడుతుంటారు. ఒళ్లును విల్లుగా మార్చి పుస్తకాల బరువుతో సాగుతున్న రిక్షాను రోడ్డు మీద ఉన్న ఫుట్పాత్కు చేరుస్తారు. చదువుకున్నది తక్కువైనా పుస్తకాలను అంశాల వారీగా పేర్చడంలో వీరు ఘనాపాటీలు. పుస్తకం పేరు తప్పుగా చెప్పినా సరిదిద్ది పుస్తకాన్ని అందించే ప్రూఫ్ రీడర్లు. సంచుల్లో తెచ్చిన సినీ విశేషాల పుస్తకాలను ఆకర్షణీయంగా అమర్చి కాలక్షేప రాయుళ్లకు చౌకగా అందించే పుస్తక విక్రేతలు. అన్ని రంగాల పుస్తకాలు కొలువుదీరే ఆదివారపు ప్రదర్శనశాలకు ప్రవేశ రుసుము వసూలు చేయని నిస్వార్థ నిర్వాహకులు. పుస్తకాలతో బౌద్ధిక సాన్నిహిత్యమే తప్ప సాహితీ పిపాసలేని సాదాసీదా వ్యాపారులు. కాలం చెల్లుతున్న పుస్తకాలకు వైద్యం చేసే వైద్య నారాయణులు. బ్రతుకు బండిని నడపటానికి పుస్తకాలనే చక్రాలుగా భావించి పయనం సాగించే కష్టజీవులు. ఈ వృత్తిలో రిటైర్మెంట్లు ఉండవు, కరువు భత్యాలు అంతకన్నా ఉండవు. యూనియన్లు లేకున్నా, తమ నడుమ పోటీ ఉన్నా వివాదాలు లేక ప్రశాంతంగా వ్యాపారం చేసుకునే శాంతికాముకులు వీళ్ళు. పుస్తకాల వయసు పెరిగే కొద్దీ శాస్త్రీయంగా పుస్తకాలు పరిరక్షించే విధానాన్ని అవలంబించే తాహతు లేక ఎంతో కొంతకు వాటిని వదిలించుకుని బ్రతుకు జీవుడా అని నిట్టూరుస్తారు. నగరంలో ఆదివారం ఫుట్పాత్పై పుస్తక వ్యాపారానికి అబీడ్స్ సెంటర్ ఎంతో ప్రఖ్యాతిగాంచింది. విభిన్న వర్గాల ప్రజలు ఆదివారం నాడు ఇక్కడకు చేరుకుని తమకు కావలసిన పుస్తకాలను ఎంచుకుని వ్యాపారులతో బేరమాడి చౌకగా పట్టుకుపోతుంటారు. విద్యా సంవత్సరం ముగిసిపోయిన వారు, షాపుల్లో కొన్ని పుస్తకాలతో అవసరం తీరిపోయిన వారు ఈ ఆదివారపు పుస్తక విక్రేతలకు తమ పుస్తకాలను అమ్ముతుంటారు. వారంలో మిగిలిన రోజులు పుస్తకాలను సేకరించి మరమ్మతులు చేపట్టి ఆదివారానికి ఫుట్పాత్ మీదకు చేరవేస్తుంటారు. కొంతమంది కుటుంబ సభ్యులతో సహా ఓ కుటీర పరిశ్రమగా ఈ వ్యాపారాన్ని చేస్తుంటారు. కుటుంబంలోని ఆర్థిక పరిస్థితులు అనుకూలించక ఇష్టపడే చదువును అర్ధంతరంగా ఆపివేసే యువకులు ఈ వ్యాపారంలో అయిష్టంగానే చేరుతున్నారు.
నగరంలోని Narayanguda, R T C cross roads, Chikkadpally ఏరియాలకే పరిమితం కాక ఇతర ప్రాంతాలకు కూడా ఈ వ్యాపారం విస్తరిస్తోంది. నలభై సంవత్సరాల పైచిలుకు చరిత్ర గల ఈ వ్యాపారాన్ని అబీడ్స్లో ప్రారంభించిన అధ్యుడిగా యువ వ్యాపారులు చాచాగా పిలుచుకునే వహీద్ మాటల్లోనే ఈ వ్యాపార పరిణామ క్రమాన్ని తెలుసుకుందాం.
మీ పేరండి?
ఖాజా వహీదుద్దీన్.
ఏంటి మీరు ఏం చదువుకున్నారు?
నేను ఎస్ఎస్సి ఫెయిల్ ఉన్నాను.
ఎస్ఎస్సి.
అవును.
మీరు ఎట్లా వచ్చారు ఈ బిజినెస్లో?
నేను నల్లగొండ జిల్లాలో ఉండేవాడిని. అక్కడ మాకు చాలా ఇబ్బందిగా ఉండే, అంటే వర్షం లేదు, భూములు ఉండే. ఆ తర్వాత హైదరాబాద్ వచ్చాము. ఇక్కడ ఒక బుక్ షాప్లో పనిచేసాను వచ్చినాక. ఆ తర్వాత ఆ బుక్ షాప్ బంద్ అయిపోయింది. ఇక నేను ఫుట్పాత్ మీద పెట్టుకుంటూ వచ్చాను.
అంటే ఏ సంవత్సరంలో పెట్టారు ఇది బిజినెస్?
నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో, ముప్పై ముప్పై రెండు సంవత్సరాలు.
నుంచి చేస్తున్నారు? మరి ఈ ఐడియా ఎలా వచ్చింది మీకు?
అంటే దుకాణంలో పని చేయబట్టి ఐడియా వచ్చింది. అప్పుడు ఇన్ని దుకాణాలు లేకుండే, అప్పుడు నేను ఫస్ట్ ఫుట్పాత్ మీద వచ్చాను ఆఫీస్లో. ఆ తర్వాత ఇంతమంది అయిపోయారు ఇక్కడ.
మీ ఇప్పుడు ఎంతమంది ఉన్నారు మొత్తం?
దాదాపు నలభై మంది ఉన్నారు ఆఫీస్లోనే. అందరు నా దగ్గర పనిచేసిన వాళ్ళే ఉన్నారు.
ఎవరికీ ఎలాంటి లంచాలు గాని షాపుల వారికి అద్దెలు కానీ కట్టాల్సిన అవసరం ఇప్పటిదాకా రాలేదని ఆయన చెప్తున్నారు. చాలా కాలంగా వ్యాపారంలో ఉన్న కొడుకును చదివించుకునే స్తోమత లేక అతన్ని కూడా తన వ్యాపారంలోకి తెచ్చాడు వహీద్. పనిచేయనని మొరాయించే డొక్కు లూనాను బుజ్జగించి జీవనయాత్రను సాగిస్తున్నాడు. గత పదేళ్లుగా ఆర్టీసీ క్రాస్ రోడ్లో ఫుట్పాత్ల మీద పుస్తకాలను కొంటున్న మార్కెటింగ్ ఉద్యోగి రవి ఏమంటున్నారో చూద్దాం.
ఇంపార్టెంట్ కలెక్షన్స్ అన్ని ఇక్కడి నుంచి చూడగలం. ఇది చాలా ఫ్రీగా ఉంటుంది కాబట్టి మనకి దారిలో వెళ్తూ కూడా టైంపాస్లో కూడా ఇలా చూసుకుంటూ వెళ్తే ఇంపార్టెంట్ బుక్స్ని సెలెక్ట్ చేసుకోవడానికి, వాటిలో ఉన్న రియాలిటీస్ని ఫైండ్ అవుట్ చేయడానికి మనకి అవకాశం కలుగుతుంది.
ఆర్టీసీ క్రాస్ రోడ్లో పదిహేనేళ్లుగా వ్యాపారం సాగిస్తున్న సుధీర్ తమ వద్ద మోసానికి తావులేదని స్పష్టంగా చెబుతున్నాడు.
తర్వాత ఇప్పుడు కొన్ని బుక్స్ మీద ఇది రేట్లు ఉండవండి, రోడ్లు పోయింటాయి అంటారు కదా, అది ఎందువల్ల అలాగ జరుగుతుంది?
పోతాం, మేమే చించేస్తూ ఉంటాం. అది కొద్దిగా రేటు మాకు ఐదు రూపాయలు పడింది, దాని మీద పది రూపాయలు ఎనిమిది రూపాయలు ఉంటుంది.
ఎందుకని? ఆ.
దాని మూలం మేమే చించేసి పది రూపాయలు అమ్ముతాం మా దగ్గర.
దానివల్ల మీరు మోసం చేస్తున్నట్టు కాదా?
అంటే మేము మేము కొంటాం, మాకు లాభం రావాలి కదండి మరి.
అంటున్నారు.
అవును, ఇప్పుడు దాని మీద ఐదు రూపాయలే ఉంది, ఐదు రూపాయలకి మేము కొంటున్నాం, రెండు రూపాయలన్నా లాభం లేకపోతే ఎలా?
ఆ.
ప్రభుత్వ ఉద్యోగి మాధవ్ ఫుట్పాత్పై అన్ని రకాల పుస్తకాలు దొరికే అవకాశం లేదని అనుమానాన్ని వ్యక్తం చేస్తున్నాడు.
సండే మార్కెట్లో మామూలుగా సెకండ్ సెకండ్ బుక్స్ పెడతా ఉంటారు. మనకు అవసరమైన పుస్తకం ఏదైనా రెండు మూడు సబ్జెక్ట్స్ ఏదైనా ఉంటే, ఐడియా ఉంటే వచ్చి వెతుకున్నామంటే ఏదో ఒకటి దొరికే అవకాశం ఉంటుంది. కానీ గ్యారంటీ అయితే చెప్పలేము దొరుకుతాయని చెప్పి.
చిక్కడపల్లిలో గత పదిహేనేళ్లుగా పుస్తకాలను అమ్ముతున్న రామాంజనేయులు ప్రజల్లో పఠనాశక్తి తగ్గడంతో పంతొమ్మిది వందల తొంభై ఐదు నుండి వ్యాపారం గణనీయంగా పడిపోయిందని ఆవేదన వ్యక్తం చేశాడు.
మొదట్లో బాగుందండి, మొదట్లోనూ బాగుంది. తొంభై నాలుగు తొంభై ఐదు వరకు కూడా మనకి బాగానే ఉంది. ఇప్పుడు ఇవన్నీ కొద్ది కొద్దిగా మార్పులు చేర్పులు జరగటంలో పుస్తకాల్లో కాస్త తేడా వచ్చి కొద్దిగా దాని దానికి సరిపోతున్నట్టుగా ఉంటుంది.
అంటే మా
పుస్తకాలు కొన్ని కొనలేకపోయిండ్రు.
చిన్నతనంలో ఆర్థికంగా పుస్తకాలు కొనే తాహతు లేక పాత పుస్తకాల కోసం ప్రత్యేక అభిమానంతో ఫుట్పాత్ వ్యాపారులను ఆశ్రయిస్తున్నట్లు నగరంలోని ప్రభుత్వ ఉద్యోగైన తెనాలి వాస్తవ్యుడు వెంకటరత్నం చెప్తున్నారు. చరిత్ర పుస్తకాల కోసం ప్రతి ఆదివారం అబీడ్స్ వస్తానని చెబుతోంది ఇంజనీరింగ్ విద్యార్థిని తేజస్విని.
I've been coming here for years.
For years.
Yeah.
What type of books you are going to select here?
Mainly history type of books.
Being an engineering student, you are going for history books.
I'm interested in history.
పొట్టకూటి కోసం, కుటుంబ అవసరాల కొరకు ఆదివారాన్ని త్యాగం చేస్తున్నట్లు చెబుతున్నాడు మహమ్మద్ అలీ.
మా లైఫ్లో అంతా ఎక్కడ ఉంటుందండి. జనరల్ ఏం చెప్పాలా, జనరల్గా మా మన ఇంటి డైలీ నీడ్స్ కోసం ఏదో ఉంటుంది, అది మనకి జనరేట్ చేస్తూ ఉండాలా, అది main thing. Enjoyment something else. అప్పుడప్పుడు టీవీ చూసుకుంటాం అంతే.
కథల పుస్తకాలంటే మక్కువని చెప్తున్నాడు బాబాయ్తో అబిడ్స్కు వచ్చిన చిన్నారి సయ్యద్ జలీల్.
कार्टून्स पढ़ता हूँ, कई स्कूल के पढ़ता हूँ, बस।
बस इतना है।
దేవుడి దయ ఉన్నంతకాలం తమ వ్యాపారం చల్లగా సాగుతుందని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు దిలావర్ రెడ్డి.
गवर्नमेंट से कुछ नहीं मिलता बोल के बस यही है। हाँ, कोई अल्लाह का बंदा कोई अच्छा मिल गया कर गया तो उन्हें मदद कर देता कुछ।
ఇప్పటి వరకు తాను అమ్మిన పుస్తకాల్లో ఐదు ఆరు వేల రూపాయల ఖరీదైనవి కూడా ఉన్నాయని ఖదీర్ హుస్సేన్ చెప్తున్నాడు.
अभी तक हाईएस्ट कॉस्ट आपके कितने बुक्स भेजे हैं? हाईएस्ट कॉस्ट किताब का?
पाँच छः हज़ार।
पाँच छः हज़ार उस तरह भी आई।
हाँ।
ठीक है। और ये कस्टमर साहब से कैसे होते हैं?
अच्छा ही होता है सर।
సూర్యోదయం నుండి చీకటి పడే వరకు ఫుట్పాత్లపై పుస్తకాల ముందు కూర్చుని కొనుగోలుదారుల కోసం పడిగాపులు కాస్తుంటారు వీరు. సంపాదించిన దాంతో సంతృప్తి పడి మిగిలిన పుస్తకాలను మూటగట్టుకుని మరో ఆదివారం కోసం ఎదురు చూస్తూ ఇంటి ముఖం పడతారు. కాల పరీక్షకు ఎదురీదుతూ వయసు ఉడిగిపోకముందే అయిన వారి కోసం అన్నీ తామై ప్రతి ఆదివారం అగిపిస్తూనే ఉంటాయి ఈ బ్రతుకు పుస్తకాలు.